ఆధ్యాత్మిక కు ఒంటిమిట్ట నిలయంగా మారుతుంది. ఆధ్యాత్మిక కు ఒంటిమిట్ట మండలం రాబోయే కాలంలో నిలయంగా మారుతుందని అన్నమయ్య జిల్లా బిజెపి అధ్యక్షుడు సాయి లోకేష్ కుమార్ అన్నారు. గురువారం మండల కేంద్రమైన ఒంటిమిట్ట అరుంధతి కాలనీలో నిర్వహిస్తున్న మాతమ్మ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా ఆలయం వద్దకు చేరుకున్న ఆయనకు ఆలయ కమిటీ వారు ఘనంగా స్వాగతం పలికి, ఆలయ ప్రదక్షిణ కావించి, గ్రామోత్సవానికి సిద్ధంగా ఉన్న మాతమ్మ రాతి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నమయ్య జిల్లా బిజెపి అధ్యక్షుడు సాయి లోకేష్ కుమార్ని విగ్రహ ప్రతిష్ఠ కార్య నిర్వాహకులు చెంచుగార్ల పుల్లయ్య శాలువా కప్పి పూలమాల వేసి ఘనంగా సత్కరించారు. ఈయన వెంట బిజెపి మండల అధ్యక్షుడు బాలరాజు శివరాజు, కార్యదర్శి పేరూరు కొండయ్య, టిడిపి మండల కార్యదర్శి బొబ్బిలిరాయుడు, నాయకులు రఘురాం రెడ్డి, గంగిరెడ్డి విచ్చేశారు. అనంతరం సాయి లోకేష్ కుమార్ మాట్లాడుతూ.
ఈరోజు ఒంటిమిట్ట గ్రామంలోని అరుంధతి వాడలో మన మాతమ్మ గారి ఆలయము పునర్నిర్మాణం ఏదైతే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఉన్నదో దానికి రావటం జరిగింది. ఎంతో సంతోషం. ఈ యొక్క సందర్భానికి గ్రామస్తులు నన్ను ఆహ్వానించడం, మరి ఈ కా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం, గ్రామస్తులు అందరూ కూడా, ఈ అరుంధతి వాడ నివాసులకు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి, నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆ అమ్మ ఆశీస్సులు మన వాళ్ళకందరికీ కూడా పరిపూర్ణంగా ఉండి ఇక్కడ రైతులు సుభిక్షంగా ఉంటూ ఇక్కడ మన ప్రాంతి కూడా ఆ కోదండ రామ స్వాముల వారి ఆలయం ఏదైతే ఉందో ఇంకా మున్ముందు కూడా ఈ ప్రభుత్వంలో పర్యాటక పరంగాని ఆధ్యాత్మిక పరంగాని ముందుకు వెళ్ళాలి. తద్వారా మన గ్రామం అభివృద్ధి చెందాలనేసి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.